Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో ఇది ఫ్రూట్ కస్టర్డ్ అండి. మా పిల్లలు ఫ్రూట్స్ డైరెక్ట్గా ఇస్తే తినడం లేదు కాబట్టి నేను జ్యూస్ కానీ ఈ విధంగా కస్టర్డ్ పౌడర్ వేసి ఫ్రూట్ కస్టర్డ్ కానీ చేస్తాను. ఈసారి హనీ కూడా యాడ్ చేశాను దీనికి. పైన పైనే హనీ వేసి ఇచ్చేస్తే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. అందుకోసమే ఈ విధంగా ట్రై చేస్తున్నాను. డైరెక్ట్గా fruits తినని వాళ్ళ కోసము ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుందండి. దీనికోసం ఫస్ట్ పాలు బాగా మరిగించుకొని అందులోకి కస్టర్డ్ పౌడరు, షుగరు వేసి మన టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ వేసుకొని పాలు బాగా చల్లారబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పెట్టి తీస్తే ఈ విధంగా థిక్గా వస్తుంది. ఇందులోకి మనము ఫ్రూట్స్ ఏవే ఫ్రూట్స్ అయితే ఉంటాయో అన్ని ఫ్రూట్స్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి యాపిల్, దానిమ్మ యాడ్ చేస్తున్నాను. fruits తినమంటే చాలామంది తినరు కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా కానీ చాలా ఇష్టంగా తినే ఒక రెసిపీ ఇది. కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రూట్స్ వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి దీన్ని సర్వ్ చేసుకోవాలి. ఒక కప్లోకి ఇది యాడ్ చేసుకున్న తర్వాత దీనికి పైన హనీ యూస్ చేస్తున్నానండి. హనీ వేస్తే ఇంకా ఇష్టంగా తింటారు మా వాళ్ళు. హనీ హనీ అంటుంటారు కాబట్టి ఇది పైన చూపించామనుకోండి ఇంకా ఇష్టంగా తింటారు. అందుకే ఈ విధంగా స్ప్రెడ్ చేసి ఇచ్చాను. చూడండి మా వాళ్ళు ఇది చూడంగానే ఎగ్జైట్మెంట్ ఎలా ఉందని చెప్తున్నాడు. అది అంత బాగా ఇష్టపడి తింటారనమాట మా ఇంట్లో.